Hi friends, welcome to Telugu latest all A to Z vlog. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఇప్పుడైతే manu చెప్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే మా డాడీ అయితే ఒక పెద్ద చేపనైతే కొనుక్కొచ్చాడు. అదైతే ఎక్కడ కొనుక్కొచ్చాడంటే వాగు దగ్గరికి అయితే వెళ్ళైతే కొనుక్కొచ్చాడు. మీకైతే చూపిస్తాను అది ఎక్కడ ఉందో అని. చూడండి, ఇక్కడనైతే ఆ చేపనైతుంది.
manu ఇది ఎంత పెద్ద ఉంది, రింక్ అంత పెద్ద ఉంది. ఒకసారి లేవట్టు, మీదకి లేపు, లేస్తుందా నీకు? రింకు పక్కకు నిలబడి ఇట్లా రింకుకు పెట్టురా, పైకి పెట్టు, చూసి ఇట్లా తింపు, సైడ్కి తింపు. ఆ రింకు మీదికి లేవట్టు, మీదికి తలకాడికి లేపు.
అయ్యో
రింకు నీకంతా ఇంకా సగానికంటే ఎక్కువనే ఉంది కదా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకైతే అది లేవడం లేదు. ఇదైతే ఇప్పుడే తీసుకొచ్చాం. manu తింటావా నువ్వు? దాన్ని ఫ్రై చేద్దామా డైరెక్ట్ కూర వండుదామా?
ఫ్రై.
ఫ్రైయా? ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని అయితే కట్ అయితే చేస్తాము మేమైతే. చూడండి ఇంత పెద్దగానైతుంది, నాకైతే ఎంత ఉందో మీకైతే చూపిస్తాను.
ఇంకా ఇది ప్రాణంతోడే ఉన్నది. ఒకసారి అక్కడ మనం చూడండి, ఇంకనైతే అది ప్రాణంతోడే ఉంది. అగో ఓకే, ఇప్పుడైతే దీన్ని అయితే క్లీన్ చేస్తాం. మనం అయితే కత్తి తీసుకొచ్చాడు, దాన్ని కడిగేసిగా మేము కర్రీ చేస్తాం. అలాగే మనకు కూడా ఫ్రై చేస్తాం. మనం లేబట్టడానికి కష్టం అవుతుంది,
చూడండి నాకైతే సగం కాకనైతుంది. చూడండి చాలా బరువు ఉంది.
నీకు లేస్తలేదు కదా manu. రింకు ఒకసారి లేవట్టు, నువ్వు
లేవది, కిందనే పడ్డది.
లేపు లేపు లేపు. నువ్వు ఇసిపెట్టు, ఇసిపెట్టు, ఆయన లేపుతాడు చూద్దాం. అబ్బో రింకు కాగా.
ఇది
ఓకే
పెడతాను. ఓకే, ఇప్పుడైతే దీన్ని అయితే కట్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా డాడీ అయితే దీన్ని అయితే కట్ చేశాడు.
పీతదే
అలాగే ఇక్కడ మా భావన అయితే ఉన్నాడు.
మా బావ.
చూడండి, ఇక్కడ చూడండి, దీని అయితే మేము మొత్తం క్లీన్ చేస్తున్నాం. పైన ఉన్న ఇదంతా పొట్టు ఉంది కదా, ఇదంతా అయితే తీసేసాం. తర్వాత అలాగే ఇగో ఇవి కూడా కడిగేసాం. దీనికి రెక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ అయితే కడిగేసాం.
రెక్కలు.
చాలా అంటే చాలా పెద్ద ఉంది ఇది, కత్తికైతే దిగడం లేదు. ఇక అటో ఇటో అయితే దీని అయితే కడిగేయాలి. కొనుక్కొచ్చుకున్నాం కదా, మరి ఏం చేస్తాం, తినాలంటే కడిగేయాలి
కాబట్టి గట్టిగా వారేయలేం కదా. కొన్ని కావాలంటే కొన్ని కష్టపడాలి మిత్రమా.
అంతే. మొత్తానికి అయితే రెడీ అయిపోయాయి ఇవి. అయితే ఫ్రై చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా డాడీ అయితే నాకైతే కాల్చిండు. ఇవైతే సూపర్ టేస్ట్ ఉన్నాయి. చూడండి, ఇవైతే కర్రీ అయితే అనుకుంటాం. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి.